చెరువు చేపలు మంచివా? సముద్రపు చేపలు మంచివా? ఏది తినాలి? మాంసాహారం తినాలని అనుకునే వారిలో మటన్, చికెన్ వాటికన్నా చేపలు చాలా ఆరోగ్యకరమైనవని కొందరు చెబుతూ ఉంటారు. చేపల్లో ఎలాంటి గొప్ప పదార్థం ఉండదు. దీంతో వీటిని తినడం వల్ల ఆరోగ్యమే కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని కొందరు చెబుతూ ఉంటారు. అయితే చికెన్, మటన్ కంటే చేపలు తినడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే దీనిని చాలా మంది అవాయిడ్ చేస్తారు. కానీ వీకెండ్ కాకపోయినా కొన్ని సందర్భాల్లో ఫిష్ చాలా మంచిది అని చెబుతూ ఉంటారు. చెరువు చేపలు మంచివా? సముద్రపు చేపలు మంచివా? చేపలు అన్ని వయసుల వారు తినేందుకు ఆరోగ్యకరం. ఏ చేపల్లోనైనా విటమిన్ డి, ఏలతో పాటు ఓమెగా 3 యాసిడ్స్ శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని తినడం వల్ల మెదడు పనితీరు సక్రమంగా ఉంటుంది. రక్త ప్రసరణ మెరుగ్గా ఉండి గుండె పనితీరు బాగుపడుతుంది. అయితే చేపలు ఎక్కువ శాతం చెరువుల నుంచి వస్తాయని చాలా మందికి తెలుసు. సముద్రపు తీరాలలో ఉన్న ప్రజలు సముద్రపు చేపలను ఎక్కువగా తింటారు. ఎందుకంటే చెరువుల్లో లభించే చేపల కంటే సముద్రంలో లభించే చేపలు అరుదుగా ఉంటాయి. అంతేకాకుండా ఇవి అనుకోకుండా లభ్యమవుతాయి. చెరువుల్లో చేపలు మత్స్యకారులు పెంచిన విధంగా ఉంటే సముద్రపు చేపలు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కొట్టుకు వస్తాయి. చెరువుల్లో సాధారణంగా కొర్రమీను లేదా బొమ్మెలు, రవ్వలు, బొచ్చెలు వంటివి పెంచుతూ ఉంటారు. ఈ చేపల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఫ్యాట్ తక్కువగా ఉంటుంది. అలాగే ఇందులో ఫ్లేవర్స్ కూడా తక్కువగా ఉంటాయి. ఈ చేపల్లో ఓమెగా 3 యాసిడ్స్ తక్కువగా ఉంటాయి. సముద్రపు చేపల విషయానికి వస్తే వంజరం తదితర చేపలు లభ్యమవుతూ ఉంటాయి. పెద్ద చెరువుల్లో కొన్ని కింగ్ ఫిష్ వంటివి ఉంటాయి. ఇలాంటి పెద్ద చేపల్లో ఓమెగా 3 యాసిడ్స్ ఎక్కువగా ఉంటుంది. అయోడిన్ కూడా ఇందులో ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ ఇందులోను సముద్రంలో దొరికే చిన్న చేపల్లో ఓమెగా 3 యాసిడ్స్ తక్కువగానే ఉంటాయి. అయితే ఈ మధ్య శశి అనే చేప అందుబాటులోకి వస్తున్నాయి. ఇవి ఉడికించకుండా కేవలం కాల్చి మాత్రమే ఇస్తుంటారు. అయితే ఇలాంటి చేపల్లో వామ్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ వాటిలోనూ ఫ్రోజన్ షిప్ తీసుకోవచ్చు. మొత్తంగా చెరువు చేపలైనా సముద్రపు చేపలైనా విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ చేపలు ఖచ్చితంగా ఉడికించి లేదా ఫ్రోజన్ వంటి చేపలతో ఎలాంటి నష్టం ఉండదు. అయితే చెరువు చేపల్లో కంటే సముద్రపు చేపల్లో ఎక్కువగా ఓమెగా 3 యాసిడ్స్ ఉండడం వల్ల ఈ ప్రాంతానికి వెళ్ళినప్పుడు వీటిని తీసుకోవచ్చు. కానీ ఇతర ప్రాంతాల్లో వారు మిగతా చెరువుల చేపలను తీసుకున్నా ఎలాంటి నష్టం ఉండదు. ఓవరాల్ గా చేపలు తినడం ఆరోగ్యానికి ఆరోగ్యకరమైన ఆహారమే.